జయశంకర్ భూపాల్పల్లి జిల్లా స్థానిక పోలీస్ స్టేషన్లో చోరీలకు గురైన సెల్ ఫోన్లను పోలీసులు ప్రత్యేక యాప్ ద్వారా గుర్తించారు. మీ సేవ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుని గత కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న వారికి ప్రత్యేక యాప్ ద్వారా సెల్ ఫోన్లని రికవరీ చేశారు. బాధితులకు సుమారు పన్నెండు ఫోన్లను భూపాల్పల్లి డీఎస్పీ సంపత్రావు పోలీసులు అప్పగించారు. ఈ కార్యక్రమంలో భూపాల్పల్లి సిఐ నరేష్ కుమార్ గౌడ్, ఎస్ఐలు పాల్గొన్నారు. అనంతరం డీఎస్పీ పోలీసులను అభినందించారు.
పోలీస్ స్టేషన్లో ఇటీవల కొన్ని మిస్ప్లేస్ అయిన ఫోన్ల గురించి ఎవరైతే దాని ఓనర్స్ సిఐఆర్ పోర్టల్లో అప్లోడ్ చేసారో దాన్ని ట్రే అవన్నీ ఆ పోర్టల్ ద్వారా అడ్రస్లు తీసుకొని భూపాలపల్లి సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం అందరు కూడా కష్టపడి దాదాపు లెవెన్ మెంబర్స్ యొక్క స్మార్ట్ ఫోన్లను ట్రేస్ చేసి ఈరోజు వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. గతంలో కానీ లేదంటే ఎవరైనా భవిష్యత్తులో కూడా ఎవరైనా మొబైల్ ఫోన్స్ మిస్ప్లేస్ అయినా దొంగతనమైనా సిఐఆర్ పోర్టల్లో కనుక మీరు ఎంటర్ చేస్తే తప్పకుండా మేము ట్రేస్ చేసి ఓనర్కు హ్యాండ్ ఓవర్ చేస్తాం.